హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Sujatha. Welcome back to Sujatha pressure cooker. ఈరోజు వీడియోలో కట్టె పొంగలి రెసిపీని ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నానండి. మన ఇండియన్స్ ముఖ్యంగా, అలాగే సౌత్ ఇండియన్స్ కూడా బ్రేక్ఫాస్ట్లోకైనా లేదా ఏదైనా పూజలు వ్రతాలు ఉన్నప్పుడు నైవేద్యంగా పెట్టాలన్నా, టెంపుల్లో ప్రసాదంలా పెట్టాలన్నా, అప్పటికప్పుడు క్విక్గా చేసుకోవాలన్నా ఈ కట్టె పొంగలి రెసిపీని ఫస్ట్ ప్రిపరేషన్స్ ఇస్తుంటాం. నేను మొన్న ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అక్కడ తిన్నానండి ఈ పొంగల్. ఎంత కమ్మగా ఉందో, నోట్లో వెన్నలా కరిగిపోతుందన్నమాట. నేను వంట చేసే వాళ్ళని అడిగి మరీ ఈ రెసిపీని అయితే మీతో షేర్ చేస్తున్నానండి. మీరు ఎన్ని రకాలుగా ఈ కట్టె పొంగలిని ట్రై చేసినా ఫైనల్గా నేను టేస్ట్ చేసిన తర్వాత దీన్నే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో చేస్తే అమృతం అంటే నమ్మండి. ఈ కమ్మనైన ఈ కట్టె పొంగల్ని ఎలా చేసుకోవచ్చో చూసేద్దామా? ఈ రెసిపీ తయారు చేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఒక కప్పు దాకా పెసరపప్పు వేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్ మీద పెసరపప్పును దూరగా వేయించండి. మంచి కమ్మటి వాసన రావాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే అంతవరకు వేయించాలి. అంతవరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. కనీసం ఐదు నుంచి పది నిమిషాల పాటు అయినా పెసరపప్పును బాగా వేయించాలి. ఇలా వేయించిన పప్పును ఒక బౌల్లోకి తీసుకోండి. మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పును తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా బియ్యం తీసుకోవాలి. ఇక్కడ బియ్యం అనేది రేషన్ రైస్ అయినా తీసుకోవచ్చు, లేదా సోనా మసూర్ అయినా తీసుకోవచ్చు. బియ్యాన్ని కాస్త తగ్గించుకున్నా పర్వాలేదు, ఏమీ కాదు. ఇప్పుడు ఈ బియ్యం పెసరపప్పులోకి నీళ్లు పోసుకొని రెండు మూడు సార్లు బాగా కడగండి. కడిగేసి నీళ్లు అన్నీ కూడా వంపేసేయండి. ఈ బియ్యాన్ని పెసరపప్పుని నానబెట్టుకోవాల్సిన పని కూడా లేదండి, జస్ట్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని అందులోకి ఏ కప్పుతో అయితే పెసరపప్పు బియ్యాన్ని కొలుచుకున్నామో అదే కప్పుతో ఆరు కప్పులు దాకా నీళ్లు వేసేసేయండి. అదే మీరు తక్కువ క్వాంటిటీలో చేయాలి అనుకుంటే గనుక ఇంట్లో ఉండే చిన్న కప్పుతో తీసుకోండి. అదే కప్పులో అన్ని కొలుసుకుంటే సరిపోతుంది. సో ఆరు కప్పులు దాకా నీళ్లు వేసుకొని మూత పెట్టి నీళ్ళని తెరల కాగించాలి. ఇప్పుడు వేరొక స్టవ్ మీద కుక్కర్ని గిన్నె పెట్టుకొని మీరు ఈ ప్రాసెస్ని కుక్కర్లో అయినా చేసుకోవచ్చు, లేదా నార్మల్ గిన్నెలోనైనా ఉడికించుకొని ప్రాసెస్ చేసుకోవచ్చు. అయితే నేను కుక్కర్లో చేస్తున్నానండి. చాలా క్విక్ అండ్ ఈజీగా అయిపోతుందన్నమాట ఈ ప్రాసెస్లో చేస్తే. కుక్కర్లోకి పావు కప్పు దాకా వెన్న వేసుకోండి. ఇంట్లో వెన్న అయినా పర్వాలేదు, లేదా బయట వెన్న అయినా పర్వాలేదు. వెన్న కరిగిన తర్వాత ఇందులోకి మనం కడిగి పెట్టుకున్న పప్పుని బియ్యాన్ని కూడా వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఈ వెన్నలో పప్పుని బియ్యాన్ని కాస్త వేయించండి. ఇలా వెన్నలో రైస్ని పప్పుని వేయించటం వలన మనం చేసే కట్టె పొంగలికి మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. కమ్మటి వాసన, అలాగే టేస్ట్ కూడా వస్తుంది. ఈ స్టెప్ని మాత్రం అస్సలు మిస్ చేయొద్దండి. ఈలోపు మనం పక్కన పెట్టిన ఎసరు బాగా మరిగిపోయాయి.
ఆ మరిగిపోయిన నీళ్ళని ఈ రైస్లోకి వేసేసేయండి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి మొత్తం కలిపేసి కుక్కర్ మూతను పెట్టి మూడు లేదా నాలుగు విజిల్స్ మీడియం ఫ్లేమ్లో రానివ్వండి. మ్యాక్సిమం నాలుగు విజిల్స్ అండి, అంతకంటే ఎక్కువ ఉడికించాల్సిన పని లేదు. ఎక్కువ ఉడికించేస్తే బాగా ఉడికిపోయి ముద్ద ముద్దగా అయిపోతుందన్నమాట, పలుకు పలుకులుగా ఉండదు. సో ఉడికించిన తర్వాత ప్రెషర్ పోయాక మీరు మూత తీస్తే కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇలా మీరు కుక్కర్లో ఉడికించుకున్నా పర్వాలేదు, లేదా నార్మల్ గిన్నెలో అయినా ఇలా ఉడికించుకున్నా సరిపోతుంది. నీళ్లు కాసిన్ని తగ్గితే గనుక ఎక్స్ట్రా వాటర్ని వేసుకొని బాయిల్ చేసుకోవచ్చు. ఇలా ఉడికించుకున్న తర్వాత మళ్ళీ ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టేసి మంటని సిమ్లో పెట్టేసేయండి. మనం తాలింపు పెట్టేలోపు ఇందులో ఉండే ఎక్స్ట్రా వాటర్ అనేది అబ్జర్వ్ అయిపోతుంది. ఇప్పుడు వేరే బర్నర్ మీద కడాయిని పెట్టుకొని అందులోకి ముప్పావు కప్పు దాకా నెయ్యి వేసేసుకోండి. అరకప్పు నుంచి ముప్పావు కప్పు దాకా నెయ్యి అయితే పడుతుంది ఈ రెసిపీ కోసం. ఇందులో కాస్త ఎక్కువే పడుతుందండి నెయ్యి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా మిరియాలు వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల దాకా బాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగు కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసేసి అల్లం, మిరియాలు, జీలకర్ర మంచిగా దోరగా నేతిలో వేయించుకోవాలి. అల్లం పచ్చివాసన పోయే అంతవరకు బాగా వేయించిన తర్వాత ఇందులో నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చి కూడా వేసేసేయండి. సమయానికి నా దగ్గర లేవు కాబట్టి వేయటం లేదు. ఇందులోనే ఐదు ఎండుమిర్చిని తుంచుకొని వేసేసుకోవాలి. నెక్స్ట్ అరకప్పు దాకా జీడిపప్పు పలుకులు కూడా వేసి జీడిపప్పు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే అంతవరకు వేయించాలి. జీడిపప్పు ఇలా వేగిన తర్వాత ఇందులోనే అరకప్పు దాకా కరివేపాకు, అలాగే పావు టేబుల్ స్పూన్ దాకా ఇంగువ కూడా వేసేసి ఒకసారి కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసి తాలింపు మొత్తాన్ని కూడా మనం పక్కన స్టవ్ మీద ఉడికించుకున్న పొంగల్లోకి వేసేసుకొని కలిపేసుకోవడమే. ఇలా అంతా కలిపేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. చాలా రుచిగా ఉంటుంది. నోట్లో వెన్నలా అలా కరిగిపోతుందన్నమాట. అలా తింటూ ఉంటేనే ఆ ఫ్లేవర్, ఆ టేస్ట్ని మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఈ కట్టె పొంగలికి పల్లీ చట్నీతో కానీ, లేదంటే ఆవకాయతో కానీ, లేదంటే సాంబార్తో కానీ సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. పొంగలి అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఒక ప్లేట్ ఎక్కువే తింటారు, అంత టేస్ట్గా ఉంటుంది. సో మరి ఈ టేస్టీ టేస్టీ పొంగల్ని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. అలాగే మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Sujatha pressure cooker YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.